మైలార్ గూడెం గ్రామ సర్పంచ్ మారెడ్డి కొండల్ రెడ్డిని గ్రామ ప్రజలు పెద్ద మనుషుల సమక్షంలో ఏకగ్రీవ సర్పంచ్గా ఎన్నుకున్నారు. డబ్బుల విషయంపై ఒప్పుకొని ఇవ్వడం లేదని, డబ్బులు నేను మీకు ఏమైనా బాకీ ఉన్నానా అని అంటున్నాడు అని ఆరోపించారు. గ్రామ ఉప సర్పంచ్ బండి అశోక్ తో పాటు పలువురు వార్డు సభ్యులు సర్పంచ్పై ఆరోపణలు చేస్తూ డబ్బులు ఇవ్వకుంటే ప్రమాణ స్వీకారం కూడా బహిష్కరిస్తామని అన్నారు. ఇదే విషయం సర్పంచ్ కొండలరెడ్డిని వివరణ అడగగా, మా గ్రామంలో శివాలయం కట్టిస్తానని ఒప్పుకున్న మాట వాస్తవమే, కానీ నేను వ్యక్తుల చేతికి డబ్బులు ఇవ్వను, గ్రామ పెద్ద మనుషుల సమక్షంలో ఒక కమిటీ వేసి కమిటీ తీర్మానం ప్రకారం డబ్బులు ఉపయోగిస్తామని అన్నారు. ఈ విషయం అనవసరంగా రాద్ధాంతం చేస్తున్నారని అన్నారు.
అందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, మా ఊరు చిన్నది అయితే ఇద్దరు పోటీ బాగానే పడ్డారు, కాంగ్రెస్ trs ఇద్దరు పడ్డం కూడా బాగుండదని చెప్పి కొంతమంది నాయకులు కూడా వచ్చి కూడా నేను కూడా నా రోజు నాడు నా ముందర జరిగింది. నేను ఇవాళ కొన్ని డబ్బులు ఇస్తాను, రేపు కొన్ని ఇంకా కొన్ని డబ్బులు రేపు పొద్దున ఇస్తాను, కడుమ మన ఎలక్షన్ అయిపోయే వరకు ఇస్తా అని చెప్పి ఒప్పుకున్నాడు ఆయన. తన ఇక సరే డబ్బు నోడు కదా, ఇక లేనోడు ఇట్లా లేనోడు కష్టానికి ఎలక్షన్ల ఖర్చు పెట్టడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి సరే మరి అయితే తీరని చెప్పి నేను వీడిని కూడా ఒప్పించి నువ్వు కూడా ఎవరో నడవని ఊరు డెవలప్మెంట్ కొరకు ఏదనుకో నడవని అని చెప్పని అన్నాను. నాకు తర్వాత ఇక పైసలు అడుగుతా అంటాడు. వచ్చే వరకు వీళ్ళకు ఈ పైసలు ఒప్పుకున్న పైసలు ఏడైనా పైసలు దగ్గర పెట్టుకోవడం మమ్మల్ని అందరూ ఆడాడి మమ్మల్ని పిచ్చోడు చేసిండు, డబ్బు ఉన్నదని చెప్పి అహంకారంతో మమ్మల్ని అది చేసిండు, అందరూ దొక్కుతున్నా అన్న ఉద్దేశంతో అందరు జర కోపం వచ్చి వీళ్ళు తిరగబడ్డారు. తిరగబడి అది చేసిన ఇది చేసిన న్యాయపరంగా చూస్తే మరి ప్రమాణ స్వీకారం చేయవచ్చునా గవర్నమెంట్ చేయాలి మాకు తెలియదు. నాకు కూడా ఇంత అనుభవం ఇదివరకు సర్పంచ్ చేసినాక నాకు తెలియదు కాబట్టి మరి వీళ్ళు మేము చేయనీయం అనేది వీళ్ళు వీళ్ళ జాగ్రత్త కూడా. కానీ మరి రాసిన పేపర్ అయితే ఉంది, ఆ పేపర్ పట్టుకుని ఏమైనా చేస్తే కష్టం అవుతుంది కాబట్టి వద్దు బాగుండదని మేము కూడా ఇలాగా ఓ ఇద్దరు ముగ్గురు trs పెద్ద మనుషులు పిలిచి కూడా జమాత్ పడరా జమాత్ పడలే ప్రమాణ స్వీకారం చూడండి అంటే కూడా దాన్ని కూడా ఒప్పుకోవాలి ఆయన. ఒప్పుకోవాలి సప్లై ఒప్పుకున్నాం ఇక మేము దానికి ఏం చేయలేదు.
బండి అశోక్, నా పేరు బండి అశోక్. మైలార్గూడెం ఉప సర్పంచ్ గారు మొన్న జరిగిన ఎలక్షన్లో ఉప సర్పంచ్గా నాకు చాయిస్ అవకాశం ఇచ్చారు. సర్పంచ్గా మారెడ్డి కొండలరెడ్డి అవకాశం ఇచ్చారు. అతను సర్పంచ్గా చేసినందుకు నాకు ఊరు డెవలప్మెంట్ కోసం ఒక యాభై లక్షల రూపాయలు ఇస్తానని చెప్పి ఈరోజు అడిగితే మీకు భాగ్య అని మమ్మల్ని బెదిరిస్తుండు. డెవలప్మెంట్స్ కోసం ఇస్తాను డబ్బులు ఇవ్వమని మేము.